UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi అండి, మీ పేరు?
హాయ్. సంధ్య.
మీరు బిగ్ బాస్ చూస్తూ ఉంటారా?
చూస్తామండి.
ఎవ్రీడే ఫాలో అవుతుంటారా?
ఆ! ఎవ్రీడే ఫాలో అయితాము.
అసలు ఎలా అనిపించింది ఈ సీజన్ 8 మీకు?
అంత ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఉంది గానీ, అంతగా లేదు. అంతకుముందు సీజన్ 7 వరకు బావుంది. ఈ సీజన్ అంటే తెలియని పర్సన్స్ అనా, లేదంటే యాక్టర్స్ అనా మనం కాదు. వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ బట్టి మనం చూస్తాము. ఎవ్వరైనా అంతే.
అవును,
సో, వాళ్ళ ఎంటర్‌టైన్‌మెంట్ చూడాలి. ఎంటర్‌టైన్‌మెంట్ చూసి ఇంగ తర్వాత చెప్తారు జనాలు ఎట్లా ఆట ఆడుతున్నారు అందరిని చూసి. హోస్టింగ్ నాగార్జున సార్ అంటే హోస్టింగ్ సూపర్‌గా చేస్తారు. ఆయన గ్లామరస్‌కి అది హోస్టింగ్ సరిపోయిందనుకోండి. ఇంగా వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ చేసేవాళ్ళు వాళ్ళే ఇగ గేమర్సే.
ఈ సీజన్లో నాగార్జున గారు సండే సాటర్డే వచ్చారు కదా, ఏమైనా అనిపించింది ఎంటర్టైన్మెంట్?
అవునవును. లేదండి. అప్పుడు చాలా ఉండింది. చాలా ఏదైనా గేమ్స్ గానీ, ఇంకేదైనా టాస్క్స్ బావుండేది. గేమ్స్ బావుండేది. డాన్స్ చేసేటోళ్ళు. ఇప్పుడు అంత హుషారు ఏం కనిపియట్లేదు.
ఎంటర్టైన్మెంట్కి లిమిట్ లేదన్నారు, అసలు దానికి ఏం కనిపించ.
హ్మ్. కానీ కనిపించట్లేదు. అవును. ఎంటర్‌టైన్‌మెంట్, ఎంటర్‌టైన్‌మెంట్ అన్నారు. కానీ ఈసారి మాత్రం అంత లేదు మరి.
ఓకే, ఇప్పుడు మణికంఠ గేమ్ ఎలా అనిపించింది మీకు?
హ్మ్. మణికంఠ ఎమోషనల్ అవుతున్నాడు చాలా. అంటే ఫ్యామిలీ పరంగానా, లేదంటే తనకి పర్సనల్ లైఫ్ ఏదైనా ఉండొచ్చు. తను చాలా ఎమోషనల్. అది కొంచెం తగ్గించుకుంటే తన గేమ్ బావుంటుంది.
ఓకే
ఈ సిన్సియర్, తను కూడా సిన్సియర్ ఉన్నాడు. సో, చూడాలి. ఎమోషనల్‌గా ఆడితే అక్కడ అవ్వదు. ఎవరైనా బ్యాక్‌గ్రౌండ్ చూసుకొని ఆడితే అది జరగని పని. సో, ఏదైనా మనం టాలెంట్.
ఓకే, విష్ణుప్రియ అంటే మన తెలుగు అమ్మాయి, చాలా మంది చాలా ఎక్స్పెక్ట్ చేశారు, మీకు ఎలా అనిపించింది?
హ్మ్. అవును. చేస్తారు. లేదండి. తన మీద నాకు ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్ లేదు. అలాని తన గేమ్ బాలేదు అని కాదు. కానీ ఇంకా తను ఒక యాక్టర్ కాబట్టి మంచిగా ఇంకా ఇస్తే బావుంటుంది అని అనుకుంటున్నాం.
ఓకే, అందరూ అంటున్నారు విష్ణుప్రియ నుంచి ఇంకా ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేసాం కానీ అంత రావట్లేదు అంటున్నారు.
హ్మ్. అవును. అవును. రావట్లేదండి. తను బయట ఉన్న దానికంటే 'బిగ్ బాస్' షోలో మరి వేరే ఉన్నారు. చూడాలి.
ఓకే
అంటే తను ఇంట్లో ఎట్లా ఉంటారు, బయట ఎట్లుంటారు మనకు తెలియదు. సో, అది యాక్టింగ్ కాబట్టి వాళ్ళకే తెలుసు.
ఓకే, మన బేబీ మూవీలో యాక్ట్ చేసింది సీత, అందరికీ తెలిసిందే, కానీ హౌస్లో ఎలా అనిపించింది మీకు?
హ్మ్. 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 సీత బానే ఉంది. కానీ చూడ్డానికి క్యూట్ అన్నీ బానే ఉన్నారు. కానీ ఆట ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడే స్టార్టింగ్ కదా! సో, ఇంకా చూడాలి. ఎవరి గేమ్ అయినా కొంచెం డల్ ఉంటారు. అలా ఉంటది కాబట్టి సో, చూడాలి ఇంకా.
ఓకే, సోనియా అందరినీ మ్యానిపులేట్ చేస్తుంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
సోనియా మ్యానిపులేట్ చేస్తే అందరూ మ్యానిపులేట్ అవ్వరు కదా! సో ఆ!
అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు కదా,
ఉన్నారు. కానీ తనని పట్టించుకోవద్దు. తనని పట్టించుకోకుండా ఆడితేనే గేమ్.
తన గేమ్ ఎలా అనిపించింది మీకు?
హ్మ్. పర్లేదు తను బానే ఆడుతుంది.
ఓకే, నిఖిల్?
హ్మ్.
నిఖిల్ కూడా చాలా, తను ఇంకా కొంచెం లీడర్షిప్ అట్లా మంచిగా ఉంది. సో
ఓకే, బెజవాడ బేబక్క నీ వల్ల నేను బయటకు వెళ్ళిపోయాను అన్నది, దానికి మీరేమంటారు?
లేదండి, తన ఆట, సో తన ఆటను చూసే అందరూ ఎలిమినేషన్ చేస్తారు. అది ఎవరో అక్కడ యాక్టర్స్ ఎవరు చేసింది కాదు కదా, అక్కడ చేసినంత మాత్రాన వెళ్ళేది కాదు, ప్రజలు బయట చూసేటోళ్ళే కదా. సో దానికి కారణం బిగ్ బాస్లో ఉన్న గేమర్స్ అయితే కాదు.
ఓకే ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
నేను ఈ వీక్ ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోలేదు, ఎందుకంటే ఎవరు ఎట్లా మారిపోతారు, గేమ్ ఎట్లా మారిపోతుంది అనేది మనకు తెలియదు. సో చూడాలి.
ఓకే ఓకే అండి, మీకు ఎవరు బాగా గేమ్ ఆడుతున్నారు అనిపించింది?
నిఖిల్.
నిఖిల్ గారు.
నిఖిల్ మాటలు.
ఓకే అండి, okay, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.